మీ పేరండి?
నా పేరు సత్యనారాయణ.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యాపారమే,
పళ్ళ వ్యాపారం చేసుకుంటా ఉంటారు.
పళ్ళ వ్యాపారం.
ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితులు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరైతే?
ప్రభుత్వం మారాలని అనుకుంటున్నాం,
ప్రభుత్వం మారాలి అంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి రావాలనుకుంటున్నారా?
కూటమి రావాలనుకుంటున్నాం.
ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపిస్తుందండి మీకు?
జగన్ గారి ప్రభుత్వం పెద్ద అనుకూలంగా ఏం లేదు.
అనుకోలేదు. ఇప్పుడు మీకు వ్యాపార పరంగా కానీ ఏమైనా ఇబ్బందులు గట్టి ఏమైనా ఉన్నాయండి ఈ ప్రభుత్వంలో?
ఏ అన్ని ఇబ్బందులే, వ్యాపారం అన్ని ఇబ్బందులే.
బాగా ఇబ్బందులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు అయితే మేలు చేస్తారనుకున్నారా మీరు?
ఇంతకుముందు ఎటువంటి ప్రాబ్లం లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ప్రభుత్వం వచ్చే అన్ని ఇబ్బందులే మాకు.
చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఏ ఏంటండి ఇబ్బందులు ఏంటండి మీరు ఏమైనా చెప్పగలరా? ఒకటి రెండు.
రోడ్డు అన్ని బళ్ళు ఉండకపోవడం, మున్సిపాలిటీ కూడా వచ్చి బళ్ళు దించేయడం,
ఓకే, మున్సిపాలిటీ వాళ్ళు రావడాలు, పన్నులు కట్టి ఏమైనా కట్టించుకున్నారండి ఇవన్నీ?
పనులు అవి ఏం లేదు. ఈ వరకు ఉన్నట్టే ఉండి లేదు కానీ పనులు కానీ ఏం లేదు. కానీ మున్సిపాలిటీ పని మామూలే.
ఓకే, మున్సిపాలిటీ పన్ను అయితే మామూలు అండి,
ఈ బళ్ళు రోడ్డు అన్ని వ్యాపారాలు గట్రా ఏం చేయనిస్తారు.
చేయనివ్వట్లేదండి.